పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.
విశాఖ రైల్వేకు ఈట్ రైట్ దక్కేనా? రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు భోజనం, అల్పాహారం. రాష్ట్రంలో మొట్టమొదటి ఈట్ రైట్ స్టేషన్గా విశాఖ ఫైవ్ స్టార్ రేటింగ్ కోసం ఎదురు చూపులు. శుచి, శుభ్రత, రుచి విషయంలో నాణ్యత పాటిస్తూ సాధారణంగా రైల్వే స్టేషన్లో విక్రయించే ఆహార పదార్థాలు తినేందుకు చాలామంది ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. నాణ్యంగా ఉండవని, పరిశుభ్రత పాటించరని భయపడతారు. కానీ విశాఖ రైల్వే స్టేషన్లో అలాంటి సందేహమే అక్కర్లేదు. స్టేషన్లోని ఏ స్టాల్లోనైనా బ్రహ్మాండంగా నచ్చిన ఫుడ్ తినొచ్చు. ఇది స్వయంగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ సర్టిఫైడ్ చేసిందే. దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈట్ రైట్ స్టేషన్ ఉద్యమంలో భాగంగా విశాఖపట్నం రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు సర్టిఫికేట్ దక్కించుకొని రెండు వేల ఇరవై ఐదు రేటింగ్ కోసం ఎదురుచూస్తుంది. దేశంలోనే రైల్వే స్టేషన్లో ప్రయాణికులకు సురక్షితమైన, పరిశుభ్రమైన ఆహారాన్ని అందించాలనే లక్ష్యంతో ఈట్ రైట్ కార్యక్రమం ప్రారంభించారు. నాలుగేళ్ల క్రితం మొదలైన ఈ కార్యక్రమంలో భాగంగా తొలి విడత ఏడు స్టేషన్లకు ఈట్ రైట్ స్టేషన్లకు సర్టిఫైడ్ చేశారు. ఇందులో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి ఒకే ఒక స్టేషన్ ఫోర్ స్టార్ రేటింగ్లో సర్టిఫికేట్ దక్కించుకుంది. రెండు వేల ఇరవై రెండులో టాప్ సెవెన్ రైల్వే స్టేషన్ ఒకటిగా నిలిచిన విశాఖపట్నం రైల్వే స్టేషన్లో విక్రయించే ఆహార పదార్థాలను ఎలాంటి సందేహం, భయం లేకుండా ఎంచక్కా తినొచ్చని Food Safety Standards Authority of India ఆమోదముద్ర వేసింది. తొలి విడతలో చండీగఢ్, ఢిల్లీలోని ఆనంద విహార్, ముంబైలోని ఛత్రపతి శివాజీ terminal, Mumbai central railway station, Vadodara, భువనేశ్వర్తో పాటుగా ఆ జాబితాలో ఇప్పటివరకు విశాఖపట్నం అంటూ వచ్చింది. సింగిల్ నుంచి ఫైవ్ స్టార్ వరకు రేటింగ్ ఇస్తారు. ఇందులో వైజాగ్ రైల్వే ఫోర్ స్టార్ దక్కించుకుంది. రెండు వేల ఇరవై ఐదులో రేటింగ్ టాప్లో ఉంటుందా లేదా అన్నది వేచి చూడాలి మరి. ఈట్ రైట్ స్టేషన్గా గుర్తింపు పొందాలనే ఉద్దేశంతో కాకుండా ఈ కార్యక్రమం మొదలు కాకముందే విశాఖపట్నం రైల్వే స్టేషన్లో డీఆర్ఎం నుంచి అధికారులు ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహిస్తూనే ఉన్నారు. స్టేషన్కు వచ్చే ప్రయాణికులకు నాణ్యమైన భోజనం, ఇతర తినుబండారాలు అందించాలనే లక్ష్యంతో నిరంతరం తనిఖీలు చేపడుతున్నారు. కొన్ని సమయంలో రాత్రిపూట కూడా ఆకస్మిక తనిఖీలు నిర్వహించి ఏ ఫుడ్ స్టాల్ అయినా నాణ్యత, శుభ్రత పాటించకపోతే చర్యలకు ఉపక్రమిస్తున్నారు. ఇదే ఈ సర్టిఫికేట్ పొందేందుకు కీలకంగా మారింది. ఎఫ్ఎస్ఎస్ఏఐ బృందం విశాఖ రైల్వే స్టేషన్కు ఆరు నెలల పాటు నిరంతరం తనిఖీలు చేపడుతుంది. రెండు వేల ఇరవై నాలుగు మే వరకు ఫోర్ స్టార్లో ఉన్న విశాఖ railway station five star rating దక్కేలా అధికారులు చర్యలు తీసుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆహార భద్రతలో ఉత్తమ రైల్వే స్టేషన్ గుర్తింపు కోసం కృషి చేస్తున్నారు. ఆహార భద్రత ప్రమాణాల చట్టం రెండు వేల ఆరు ప్రకారం ప్రయాణికులకు సురక్షితమైన, ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించడంలో బెంచ్ మార్కులు నిర్ణయించే రైల్వే స్టేషన్లకు Food Safety and Standards Authority of India ద్వారా ఈట్ రైట్ స్టేషన్ సర్టిఫికెట్ ఇస్తుంది. ఎఫ్ఎస్ఎస్ఎస్ఏఐ అనేది స్వయం ప్రతిపత్త చట్టబద్ధమైన సంస్థ. ఒకటి నుంచి ఫైవ్ స్టార్ రేటింగ్లో ఎస్ఎఫ్ఎస్ఎస్ఐ ఎంపానల్ చేసిన థర్డ్ పార్టీ ఆడిట్ ఏజెన్సీ సమగ్ర పరిశీలన అనంతరం సర్టిఫికెట్లు ఇస్తారు. మొత్తం ఐదు ప్రమాణికలు పరిశీలించి ఈ సర్టిఫికెట్ను అందిస్తుంది. తొలుత రైల్వే స్టేషన్ను గుర్తిస్తారు. అక్కడున్న ఫుడ్ స్టాల్స్కి ఎఫ్ఎస్ఎస్ఐఐ సర్టిఫికెట్స్, లైసెన్స్ ఉందా లేదా అనేది పరిశీలిస్తారు. స్థానిక ఫుడ్ సేఫ్టీ ఏజెన్సీస్తో పాటు రాష్ట్ర ఆహార భద్రతా విభాగంలో కలిపి స్టేషన్లోని ప్రతి ఫుడ్ స్టాల్లను ఆడిట్ నిర్వహిస్తారు. స్టేషన్లో ఉన్న స్టాల్స్లో తనిఖీలు నిర్వహించే సమయంలో అక్కడున్న వినియోగదారులతో మాట్లాడి అభిప్రాయాన్ని సేకరిస్తారు. సంతృప్తికరంగా ఉందా లేదా అనే అంశాన్ని పరిశీలిస్తారు. ఫుడ్ స్టాల్లో ఉన్న ఫుడ్ హ్యాండర్స్కు శిక్షణ అందిస్తారు. అక్కడ మౌలిక వసతులు కల్పించే దిశగా ప్రోత్సహిస్తారు. ఇవన్నీ పూర్తి చేసిన ఆరు నెలలకు మరోసారి రాష్ట్ర ఆహార భద్రత విభాగ అధికారులతో కలిసి తనిఖీలు నిర్వహిస్తారు. ఈ తనిఖీల్లో తాము సూచించిన విధంగా నియమ నిబంధనలు పాటిస్తున్నట్లు గుర్తిస్తే స్టార్ రేటింగ్ ఇస్తారు. ఈట్ రైట్ స్టేషన్ సర్టిఫైడ్ చేసిన తర్వాత నిరంతర తనిఖీలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి రెండేళ్లకోసారి సర్టిఫికెట్ను రెన్యువల్ చేస్తారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.